BJP, Janasena, Telugu Desam party కూటమి అభ్యర్థిగా మొదటిసారి మహిళా అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ కడియాల అనూహ్య పరిణామాల మధ్య దర్శి టికెట్ దక్కించుకుంది. తన పేరు ప్రకటించిన నాటి నుండి సీనియర్ నాయకులు నారపుశెట్టి పాపారావు సహకారంతో ఒక పథకం ప్రకారం తన ప్రచారాన్ని కొనసాగిస్తూ ముఖ్యంగా మహిళలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తూ విజయం సాధిస్తున్నారు. తన భర్త లలిత సాగర్, మామ కడియాల వెంకటేశ్వర్లు తటస్థులను, వ్యతిరేకులను తన వైపు తిప్పుకునేలా చేస్తూ ప్రతిరోజు పార్టీ చేరికలతో పార్టీ బలాన్ని పుంజుకుంటూ తనదైన శైలి రాజకీయాలకు తెరలేపారు. ముఖ్యంగా తాగునీటి సమస్య పరిష్కారం, అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో చేసి చూపిస్తానంటూ తన ప్రచార సరళిని కొనసాగిస్తున్న లక్ష్మి తన ప్రచార హోరు కొనసాగిస్తున్నారు. మీ ఇంటి ఆడపడుచుగా వచ్చాను, ఆశీర్వదించండి అంటూ మహిళలను అభ్యర్థిస్తూ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఒక పక్క బలమైన అభ్యర్థి వైసీపీ తరపున బరిలో ఉన్న గెలుపు దిశగా అడుగు వేసేలా దూసుకుపోతున్నారు టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి అని చెప్పవచ్చు.
సాంప్రదాయప్రదంగా మరి గొట్టిపాటి లక్ష్మమ్మ గారిని ఆశీర్వదిస్తున్నారు. ఎంతో సంతోషదాయకం. ముందుకు వెళ్ళాలి, టైం లేదు. వడి వడిగా త్వర త్వరగా ముందుకు వెళ్ళాలి. మన కార్యకర్తలు ముందుకు వెళ్ళాలి, దయచేసి ముందుకు వెళ్ళాలి.
రాజకీయాల్లో ఉన్నారు. గొట్టిపాటి అంటేనే ఒక నిబద్ధత, ఒక స్థిరత్వం. వారు ఏ నియోజకవర్గంలో ఉన్నా ఆ నియోజకవర్గం అభివృద్ధి వైపు పరిగెడుతుంది.